హలో ఫ్రెండ్స్, ఇగోండి ఆయిల్ లేకుండా అప్పడాలు వేపుకుందాం రండి. ఇగోండి నేను ఫస్ట్ ఏం చేశానంటే ఉప్పు ఉంటుంది కదా, ఉప్పును వేయించేసాను. ఒక 5 నిమిషాలు పెద్ద ఫ్లేమ్లో పెట్టి వేయించాను. తర్వాత ఇగోండి అప్పడాలు వేసాను చూడండి, బ్యాట్లు నూనె లేకుండా అప్పడాలు రెడీ అవుతున్నాయి. ఇగోండి, అంటే ఇది పాత పద్ధతే కాదని నేను అనట్లేదు. ఇప్పుడున్న వాళ్ళకి ఆయిల్ లేకుండా వేయించుకోవడం చూపించడం కోసం చేస్తున్నాను. నేనే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ఇగోండి అప్పడాలు భలేగా వచ్చింది కదా ఆయిల్ లేకుండా. ఇగోండి గొట్టాలు కూడా వేయించాను చూడండి ఎలా వచ్చాయో. కానీ మేము పెద్దగా రావట్లేదు, చిన్నగా అయితే వస్తున్నాయి. ఇగోండి ఫస్ట్ ఉప్పు వేయించేసి తర్వాత పాపడాలు వేసాను. బ్యాట్లు ఇవేమో గొట్టాలు కూడా వేసాను. Thank you so much.